mytri Media news ఛానల్కు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల శాసనసభ్యులు ఎం.ఎం.కొండయ్య ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ సంఘీభావ ర్యాలీ నిర్వహించారు కూటమి నాయకులు, విద్యార్థులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పహల్గాం సంఘటనలో ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతిస్పందనగా మన త్రివిధ దళాలు పాకిస్థాన్పై విరుచుకుపడి ఉగ్రవాదులను హతమార్చారు. కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆజ్ఞలతో పాకిస్థాన్ వెన్ను విరిచారు. అమరులైన భారత ఆర్మీ జవానులకు నివాళులర్పించాము. త్రివిధ దళాలకు సంఘీభావంగా తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నాయకత్వం వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్
వందే మాతరం. వర్ధిల్లాలి. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వర్ధిల్లాలి మేరా భారత్.
జై జవాన్ జై కిసాన్. మాతరం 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 మాతరం, వందే మాతరం, మాతరం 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 మాతరం, జై బోలో.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జరిగిన పహల్గామ్లో జరిగినటువంటి మారణ హోమానికి ప్రతిస్పందనగా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాల్సిన పరిస్థితి రావడం, పాకిస్తాన్లో అనేక ప్రాంతాలని మన సైనికులు దెబ్బతీయడం, ఎక్కడెక్కడైతే మనము పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల్ని మనం మట్టుబెట్టాలని చూస్తే పాకిస్తాను మన దేశంలో ఉన్నటువంటి సామాన్య పౌరుల్ని హతమార్చినటువంటి సందర్భం భారతదేశం కూడా ఒకసారి ఆశ్చర్యానికి లోనుపరిచింది. మరి ఈ రోజున మోడీ గారు చేస్తున్నటువంటి పోరాటానికి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమందరం కూడా బద్దులమై చీరాల నియోజకవర్గం నుండి మన త్రివిధ త్రివిధ దళాలకి సపోర్ట్ ఇచ్చే విధంగా ఈరోజు ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ వారిని మానసికంగా ధైర్యవంతులు చేయాలన్నటువంటి సంకల్పంతో మేము ఈరోజు ఈ మూడు పార్టీలు కలిపి ఈ యొక్క పాత్ర పోషించడం జరిగింది. మరి మేము అందరం కూడా కోరుకుంటుంది ఒకటే, శాంతి మార్గాన్ని మేము కోరుకుంటున్నాం భారతదేశం. అయితే అలా అని కవ్వింపు చర్యలకి ఎవరైతే పాల్పడుతున్నారో పాకిస్తాన్ అంత తేలిగ్గా వదిలిపెట్టొద్దని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇస్తాం. ఖచ్చితంగా మన దేశం యొక్క బలమైనటువంటి ఆర్థిక విధానం కానీ లేదా మిలిటరీ ఫోర్స్ కానీ ఉన్నటువంటి ఫోర్స్ను చూసి వాళ్ళందరూ కూడా భయపడటం జరిగింది, జరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఊరికే కవ్వింపు చర్యలకు పాల్పడటం అనేది వాళ్ళకే నష్టం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా చాలా సంతోషంగా మేము వాళ్ళకి ఒక సపోర్ట్ని ఇస్తున్నాం. అలాగే చనిపోయిన వాళ్ళందరికీ కూడా నివాళులు కూడా అర్పించడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో చీరాల నియోజకవర్గం ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మంచి పని కోసం సపోర్ట్ చేస్తామని మా మూడు పార్టీల నాయకులను కలిసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే.